అందజేయవలసిందిగా.
వచ్చినటువంటి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠ సభాసదులకు సభ్యులు.
దేని చేత మన మనస్సు శుద్ధి అవుతుందో అదే పుణ్యం.
ఇలా చేస్తే వెలగదు, ఇలా చేస్తే వెలగదు, ఇలా చేస్తే వెలగదు.
ప్రతి క్షణం కూడా మనకి తెలియజే
విష్ణు మహేశ్వరులు ఒకటే జన్మించ
దుర్భావాలకు లోనైన మానవుడు
ఇలా
ఎలా కనిపిస్తుందో మనం ఆలోచించినట్టయితే
ఉండాలి. శ్రీ భవిష్యత్తు అదేవిధంగా పోటీ చేసే ముందు కూడా మంచి మెజారిటీతో మొక్కాయి ఉత్సాహంలో కూడా లైన్లో ఉండాలి. శ్రీ శ్రీనివాసరావు గారు ప్రముఖులు ఆలోచిస్తున్నారు. రమేష్ గారు నేను వెళ్ళినప్పుడు ఆయన తప్పనిసరిగా నేను పీఠం
దొరకని అనేక విషయాలు కూడా వారు.
ఎమ్మెల్యేలందరూ కూడా సహకరించినట్లయితే చక్కటి సేవలు అందిస్తూ మన పీఠం
నాకు పిలిపించారు. తర్వాత నేను హైదరాబాద్ నుంచి
సాల్వాలు వారికి
తెలియజేసుకుంటున్నాను. ప్రత్యక్షంగా నాగేశ్వరరావు గారికి
ఆవిష్కరించారు. దాతలు యేసుదాస్ గారు మన పీఠానికి వారు సహకరిస్తారు. ఇప్పుడు కూడా ఈ ఆవిష్కరణలు అన్నీ అయిపోయిన తర్వాత వారు ఉంటాయి. దీనికి సహకరించడానికి యేసుదాస్ గారికి సాల్వ ఇస్తున్నారు, మెమంటోను బహుకరిస్తున్నారు. చిట్టు నూకరాజు గారు సేవామాత ఫౌండేషన్ యోగరత్న డాక్టర్ జ్యోతి నాగేశ్వరరావు గారి స్వామి ప్రసాదాన్ని బహుకరిస్తున్నారు. అదేవిధంగా చిన్న ప్రసాదాన్ని ఆసుపత్రికి
ఈ మహాసభలో యోగ తత్వాన్ని అలవర్చుకునే ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి మాసంలో 9, 10, 11 తేదీలో మనం ఈ ఆధ్యాత్మిక మహాసభ తత్వానికి ధ్యాన సాధన అనేటువంటి మూడు సాధనకు అద్భుతమైనటువంటి మాతృమూర్తుల యొక్క అభౌతికమైనటువంటి ఆశీస్సులు పొందుతూ ప్రస్తుత పీఠాధిపతి ఉమర్ ఆలీషా వారి యొక్క ఆశీస్సులు పొందేటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుంటూ ఆ ప్రభ
ఎక్కడ కూర్చున్నారు అక్కడికి వెళ్ళిపోవాలి. స్పెషల్ సీట్స్ లో మీరు కూర్చున్నారు అక్కడికి వెళ్ళిపోండి. ఇప్పుడు స్పెషల్ బ్యాగ్ పెట్టుకున్నటువంటి వారిని రామారెడ్డి గారు.
ఈ యొక్క మహాసభల యొక్క విశిష్టత 1928లో పూర్వాశ్రమంలో మనం నిర్వహించుకునే వాళ్ళం. అక్కడి నుండి 2000 సంవత్సరంలో నూతనంగా ఏర్పరచుకున్నటువంటి ఈ ఆశ్రమంలో ఈ సభా కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ విధంగా ఇప్పటి వరకు 98 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిర్విరామంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. ఇప్పటి వరకు నలుగురు పీఠాధిపతులు ఈ మహాసభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రస్తుత నవమ పీఠాధిపతి అయినటువంటి నేను 36 సంవత్సరాలుగా ఈ యొక్క మహాసభలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక జీవన విధానము, సామాజిక జీవన విధానము అనే రెండు అంశాల ద్వారా మన ప్రయాణం సాగిస్తూ మన జీవన విధానంలో ఆధ్యాత్మిక తత్వాన్ని అలవర్చుకుని ప్రయాణం సాగించడం ద్వారా మన సంసారపరమైన, సామాజిక పరమైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు, నష్టాలు, దుఃఖాలు ఇవన్నీ తొలగించుకుంటూ మన జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ మనుగడ ఏ విధంగా సాగించవచ్చు అనేటువంటి అనుభూతిని మనకు ప్రసాదించి తరింపజేస్తున్నారు. ఈ పీఠము మతాతీత ఆధునిక మానవతా దేవాలయము. మతాలకు అతీతంగా ఈశ్వర ఏకత్వ ప్రతిపాదితమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తూ మనలో ఉన్న దైవత్వాన్ని మేలుకొల్పి మనలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనం అందరం పొంది తరింపజేసుకునేటువంటి మహద్భాగ్యం మనకు తాత్విక జ్ఞానము ద్వారా ప్రసాదింపబడుతుంది.